ఓ విద్యార్థికి 7 లక్షల రూపాయల విలువ చేసే బంగారు వస్తువుల బాక్స్ దొరికింది. ఆ బాక్స్ని ఇంటికి తీసుకెళ్లి వారి పెద్దలకు చూపించాడు. వెంటనే వారు విద్యార్థినిని తీసుకుని బంగారం దొరికిన చోటుకి వెళ్లారు. ఆ తర్వాత ఏం జరిగింది, ఆ బంగారాన్ని ఏం చేశారో తెలుసుకోవాలంటే watch the N3 news. Nellore జిల్లా కందుకూరు పట్టణంలోని రైతు బజారు ప్రాంతంలో షేక్ షోయబ్ అనే విద్యార్థికి 7 లక్షల విలువ చేసే బంగారం వస్తువులు దొరికాయి. దొరికిన బంగారు బాక్సును ఇంటికి తీసుకువెళ్లిన షోయబ్ వారి పెద్దలకు చూపించాడు. వెంటనే వారి పెద్దలు షోయబ్ను తీసుకుని బంగారం దొరికిన చోటుకు వెళ్లారు. ఎవరైనా పోగొట్టుకున్న వాళ్లు ఉంటారని కాసేపు వెతికారు. ఎవరూ కనపడకపోవడంతో స్థానిక పోలీస్ స్టేషన్కు వెళ్లి కందుకూరు సీఐ వెంకటేశ్వరరావును కలిశారు. జరిగిన విషయం చెప్పి ఆ బంగారం మొత్తాన్ని సీఐకు అప్పచెప్పారు. పిల్లవాడు వారి కుటుంబ నిజాయితీకి సీఐతో సహా స్టేషన్లో ఉన్న పోలీస్ సిబ్బంది మొత్తం మెచ్చుకున్నారు. ఇటువంటి పిల్లవాడు అరుదుగా ఉంటారని, షోయబ్బుకు మంచి భవిష్యత్తు ఉంటుందని సీఐ కొనియాడారు. విద్యార్థి షోయబ్బు నిజాయితీని ఉన్నతాధికారులకు తెలిపి ప్రోత్సాహక బహుమతి ఏర్పాటు చేస్తానని సీఐ తెలిపారు. ఇటువంటి సమయాలలో ప్రజలందరూ షోయబ్లాగా నిజాయితీగా ఉండాలని కోరారు. షోయబ్బు స్థానిక సిద్ధార్థ స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాడు. మక్కా మసీదు వద్ద వారి బాబాయ్ వాళ్ల ఇంట్లో ఉంటున్నాడు.
కందుకూరు సిఐని. ఈరోజు సాయంత్రం సుమారు 6 to 8 మధ్యలో షేక్ షోయబ్ అనే కుర్రాడు 8th standard చదువుతున్నాడు సిద్ధార్థ స్కూల్లో. అతను అటు నుంచి సైకిల్ మీద వస్తున్న క్రమంలో ఒక కవర్లో చిన్న గోల్డ్ బాక్సు అతనికి తారసపడింది. దాన్ని చూసి ఏంటనేది చూస్తే దాంట్లో గోల్డ్ ఉంది. అది తీసుకుని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి చేర్చి విషయం చెప్పి తద్వారా మన పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. అతను చదువుకునేది 8th class. ఆ గోల్డ్ ఆర్నమెంట్ చూసి జనరల్గా ఇప్పుడున్న సమాజంలో అయితే ఎవరు కూడా దాన్ని ఆ విధంగా తీసుకొచ్చి హ్యాండ్ ఓవర్ అయితే చేయరు. బట్ అతని యొక్క చదువుకునే ఒక స్టూడెంట్ ఆ నిజాయితీకి వాళ్ళ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొస్తూ సమాజానికి ఒక గుడ్ మెసేజ్ ఫార్వర్డ్ చేస్తూ ఇది తీసుకొచ్చి ఇవ్వడం అనేది ఈ రోజుల్లో చాలా అరుదు. ఆ కుర్రోనైతే మేమైతే పోలీస్ తరపు నుంచి అప్రిషియేట్ చేస్తున్నాం. మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలని చెప్పేసి అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం.
ఫాదర్ లేడు సార్, బాబాయ్.
ఓకే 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 వాళ్ళ బాబాయి పిన్ని గారు. ఎనీహౌ ఎవరైనా సరే వాళ్ళకి చెప్పి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వాళ్ళ బాబాయి పిన్నిని కూడా పోలీస్ శాఖ నుంచి ధన్యవాదాలు అమ్మా మీకు. చాలా ఆనందం ఇది. ఈ రోజుల్లో బంగారం పోయిన వాళ్ళు కూడా ఎంతో సఫర్ అవుతా ఉన్నారు. అలాంటిది ఇతని దొరకంగానే తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులు చెప్పి పోలీస్ స్టేషన్కి అప్పగించడం, మా తరపు నుంచి అయితే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దీన్ని ప్రజలందరూ కూడా ఇలాంటి సన్నివేశం జరిగే క్రమంలో ఎప్పుడైనా సరే మనది కాని వస్తువుని తీసుకొచ్చి కన్సర్న్ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ లేదా బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అప్పగిస్తాం అనేది మన యొక్క కర్తవ్యం. మనది కాని ఎప్పుడు కూడా మనకి అంత శ్రేయస్కరం కాదు. ఎదుటి వాళ్ళు, పోయిన వాళ్ళు ఎంతో బాధపడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళకి అప్పగించడం అనేది ప్రతి ఒక్క వ్యక్తి యొక్క కర్తవ్యం. అది అలా చేస్తే అన్ని విధాలుగా మన దేవుడు కూడా సహకరిస్తాడు. ఆ పిల్లడికి మంచి ఫ్యూచర్ ఉండాలని చెప్పేసి మా తరపు నుంచి కోరుకుంటున్నాం. Thank you. సుమారు అది వచ్చేసి 8 సవర్ల నుంచి 10 సవర్ల మధ్య ఉండొచ్చు. బంగారం బాక్స్లో ఉంది. తీసుకొచ్చి మాకు కందుకూరు సిఐ గారి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. శుభలగ్నాలకు, శుభకార్యాలకు పట్టు సాష్టాంగ నమస్కారం. నవ్యత, నాణ్యత, పట్టు పోగుల సౌందర్య కిరీటాలు కంచి కామాక్షి. కంచి పట్టు, కల్పవృక్ష పట్టు, కంచి కనకవర్ష, కంచి కాదంబరి, కంచి టిష్యూ, కంచి లైట్ వెయిట్ పట్టు, ఇక్కత్ పట్టు, ధర్మవరం పట్టు చీరలు. 100% నమ్మకం, ఖచ్చితమైన తగ్గింపు. ఇంతేకాదు, అందమైన యువతులకు లెహెంగాస్, గాగ్రాస్, హాఫ్ సారీస్, వెస్ట్రన్ వేర్ డ్రెస్సులు సరికొత్త మోడల్స్ లో మీకు అందిస్తుంది మీ కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.